రెండు గారెలు రెండు బజ్జీలు తిన్న తర్వాత మళ్ళీ అడుగుతావా ఇంకేదైనా టిఫిన్?
నువ్వు అడగమంటే అడుగుతా, నువ్వు అడగమంటే అడుగుతా.
ఆ? రెండు గారెలు రెండు బజ్జీలు ఇవి మాత్రమే తినాలి. మళ్ళీ మళ్ళీ టిఫిన్లు అడగొద్దు. సంచిలో దాచుకోవద్దు, కడుపులోకి వేసుకో. సంచిలో దాచుకుంటా టిఫిన్లు అన్నీ మళ్ళీ పెట్టు అంటావు.
నువ్వు పెట్టి వాటికి మళ్ళీ టిఫిన్లు దాంట్లో దాచుకుంటాం కూడానా? తినండి, మీరు ఏం తింటారో చెప్పండి. మళ్ళీ చలి.
చూడండి ఫ్రెండ్స్, మేము ఇచ్చే టిఫిన్ మొత్తం తినేసి దారం పోతుంది.
నేను తిన్ను.
ఏ
నాకు తినాలని లేదు పొద్దు పొద్దున్నే.
పోనీ మాని.
ఇడ్లీ తినొచ్చుగా. రాత్రి ఇడ్లీ వద్దంటే రాత్రి ఇడ్లీ తిను.
రాత్రి ఇడ్లీ పొట్టంతా ఊగిపోయింది.
ఇడ్లీ పొట్ట ఉబ్బిపోతుంది ఎవరికైనా.
పొద్దున పూట తినాలి ఇడ్లీ.
అమ్మ ఇట్లా రోడ్ల పైన తింటున్నావు కదా, నీకు ఏమైనా అనిపిస్తుందా?
అసలు నాకు ఇష్టమైన తింటా, నీకు గోలేంటి బాబా రామ రామ.
రోడ్ల పైన ఇట్లా టిఫిన్లు అడుక్కొని తింటున్నావు కదా, ఏమైనా ఏమైనా అనిపిస్తుందా నీకు?
నువ్వు నన్ను అనుకుంటలేదా? అలాగే నేను నిన్ను అనుకో ఏగిపోని.
బాగుందా?
ఫస్ట్ నైట్ ఫస్ట్ నైటేనా? అమ్మమ్మ
ఫస్ట్ అయితే
అవును మర్చిపోయాను సార్, యశ్వంత్ వస్తాడంటావా?
వేరే మీ ఇద్దరు మాయగాళ్ళు.
డాక్టర్ బాబు లవరా? మాయగారు కాదా? లవ్ చేస్తున్నావా డాక్టర్? అవునమ్మా అమ్మగారు
మనం తలుపు తీయకుండా ఉండవలసిందమ్మా. కొట్టి కొట్టి వెళ్ళిపోదుగా,
నేను కూడా వెళ్ళిపోతుంటే
ఆ? ఏంది?
కొట్టి కొట్టి వెళ్ళిపోదు. తలుపు తీయకుండా ఉండవలసిందే. అక్కడక్కడ జాగ్రత్త చేస్తాడు. ఇంకా
అమ్మ నువ్వు డాన్సర్వా, యాక్టర్వా, లేకపోతే పనికి మళ్ళానివా?
నీకు తెలియదు.
నీకు డైలాగులు వస్తాయా? ఆ బాటిల్ కండ్ల ముందు అంత బాగా కనపడుతున్నాయి, అవి ఖాళీ బాటిల్ అవి ఇవి అని అడుగుతావు. కండ్లు దొబ్బినట్టు చూడండి ఫ్రెండ్స్, కళ్ళు.
అటు చూడమ్మా, అటు చూడు,
వావ్,
ఓసారి అటు కూడా తీ.
చూడండి గాయ్స్, మొత్తం అక్కడ ఎక్స్ప్రెషన్ చూస్తుంది ముసలి.
నాకు అలాగా
ఏ
ఆడ చూడు,
ఏం బ్రో? అయ్యి బాబాయ్, అయ్ సిగ్గు సిగ్గు సిగ్గు, నీ సిగ్గు సిమ్రా బాబా.
నేను కూడా చూసేస్తాను.
నీకు నీ ప్రపంచం
ఫేమస్ విను.
నువ్వు ఫేమస్ నువ్వు
ఇంకా చాలమ్మా, అరగదు నాకు. ఇంకా అరగదు నాకు, తీయండి.
ఇడ్లీ తిను ప్లేటు రెండు తిను. ఆయన చూడు కర్ర పట్టుకొని పోతాను చూడు.
అమ్మ సన్నా సన్నాసం తీసుకుంటావా అమ్మ నువ్వు? సన్నాసిలాగా
రాజు ఉండగా నేను సన్యాసం ఎందుకు తీసుకుంటాను? రాజు లేనప్పుడు పైకి ఉషన్నప్పుడు అప్పుడు సన్యాసం తీసుకుంటాను.
నన్ను ఎందుకు పొమ్మంటున్నావు ముసల్దానా? నువ్వు పోవే, నువ్వు పో, నువ్వు సావు, నువ్వు సావు, నన్ను ఎందుకు సావమంటున్నావు?
మరే మరి అంతే కదా. లేకపోతే నేను బంగారంలాగా పసుపు కుంకాలతోనే చల్లగా ఉంటే నీకు ఏం మాయం వచ్చింది సన్యాసం తీసుకుంటా ఉంటున్నావు?
నువ్వు సావు, నువ్వు సావు, నన్ను ఎందుకు సావమంటున్నావు ముసల్దానా?
నీ మాటను బట్టి అన్నాను.
నన్ను సావమంటావు నువ్వు? ఇంకోసారి అన్నావనుకో ఇక మా ఊర్లో ఒకరి తగ్గులేసిన వాళ్ళకి కటింగ్ చేస్తావు ఇట్లా, అక్కడ కొంచెం ఇక్కడ కొంచెం ఇక్కడ కొంచెం.
అలాగే అలాగే నన్ను తృప్తిగా తిన్నామమ్మ. చిచి
తెలుసా అన్న? తెలుసా?
నీకు తెలుసా? అబ్బా కొడుకు, నీకు తెలియదంట పాపం, తెలియదంట నువ్వు.
ఎలా తీసుకుంటున్నాడు.
ఆయన చెప్పమ్మా ఎక్స్ప్రెసింగ్ తగ్గిమని. అటు చూడు, ఆ ఎక్స్ప్రెసింగ్ తగ్గిమని చెప్పు. మొత్తం పిర్రలు నీకెళ్ళి చూపిస్తున్నాడు.
మళ్ళీ అటే చూస్తుంది చూడు.
కన్నంతా అటే పోతుంది. ఎందుకమ్మా అమ్మగారు? ఓయ్
నేను మాట్లాడవట్లేదు నాకు.
తింటావా కుమ్మాలు కుమ్మాలు?
నువ్వు ఇప్పించే తింటా, నువ్వు ఇప్పించాలి కదా. బేనాసుడు రెండు రెండు తింటాను.
కడుపా సెరువా?
చెరువు
అది ఆడుంది కర్నూలుది కోట
ఇక్కడ
ఇక్కడే ఉందా?
ట్వంటీ రూపీస్ చార్జ్ పక్కనే.
తిననమ్మా, తినండిగా.
నువ్వు తొందరగా కానితే బస్సు ఎక్కుదాం. ఇంకా
తొందరగానే మరి దెబ్బ దెబ్బ తిను, ఒక్కొక్కటి గుర్తుకో నోట్లో.
మీరు తినరా?
నేను తినమమ్మా.
మేము వేరే హోటల్లో తింటాం.
ఈ హోటల్లో తినం మేము. చూసారా అండి సాజిత్తు రాజు.
మేము ఇడ్లీ తింటాం కనుకమ్మా. నువ్వు రాత్రి తినాల్సిన ఇడ్లీ పొద్దున్న తింటావు, పొద్దున్న తినాల్సిన రాత్రి తినాల్సిన గారెలు ఎప్పుడు తింటున్నావు?
నా ఇష్టం, నా శరీరం, నా పొట్ట. మీకేం మైరం వచ్చింది? ఎవరు నన్ను అంటున్నారు, కనపడుతున్నారు, చల్లారలేదు ఇంకో పక్క.
కర్నూలు బాగుందిగా.
చెప్పు అమ్మా చెప్పు, ఏదో ఒకటి చెప్పు సావు, ఏం చెప్పు. అలా కథలు కూడా నాకు పిచ్చెక్కిపోతుంది. ఉన్నావా పోయినావా అని అనుకుంటారు జనాలు. నమ్ముతానులే కానీ బతికినావు అనుకుంటారు.
ఇలా దోశ తింటుంది చూడు, వచ్చి దోశ ఇదేంటి
ఆ దోశ ఆ దోశ అంటాడు చూడు.
అదే మరి, అదే మరి ఏం చెప్తారు, అత్తమాట మాట్లాడుతుంటే అలాగే పరగ మాటలు వస్తాయి.
ఇలా బోండా తింటుంది చూడు ఫ్రెండ్స్, ఇలా గారెలు తింటుంది. ఇందాక టూ ఇడ్లీ ఇక్కడ తిన్నది. మళ్ళీ తర్వాత మళ్ళీ అడిగింది, తింటది అడుగుతుంది, తింటది అడుగుతుంది. మరి మనిషి అనాలో మరి జంతువు అనాలో, అది ఒక పసరం ఇట్లా మెమరేసులు చూడు, నోట్లో ఇంత గడ్డి పెట్టుకొని ఇట్లా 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 నమ్ముతుంటుంది చూడు. ఆ టైప్లో కొన్ని నోరు ఇలా ఇలా ఇగో ఈ దవడకోసారి ఈ దవడకోసారి రాజు అంటది మళ్ళీ లేదంటే.
తినండి అమ్మ చలి.
కారం పొడి వేయించానా?
మరపుడు ఉందా?
కారం వేయించుకో.
ఏంటంటే
ఆ, కారం ఉందా? కారం వేయించు.
నీ కొంచెం వేయించు.
కారపొడి కావాలంట పాప.
కారం కారం లేదా?
పొడి పొడి అనాల.
అచ్చా,
ఇంత కారం వేసుకుంటున్నా మనకు వడేం రాని. చూడండి గైస్, కారం ఇట్లా గారెలు,
పొడి అనాలంటే
కారం పొడి. ఇక అమ్మకు హెల్త్ బాగున్నట్లేదు, ప్రెగ్నెన్సీ ఇప్పుడు డెలివరీ కాబోతుంది, నైన్ మంత్స్ అండి. స్కానింగ్ చేయించుకొని వచ్చాను.
బెడ్డ మించి లేయటం పాపం అండి. వీడియోలు మొదటి వీడియోతో కూడా ఆడు కూడా తోడైపోయాడు. నాడు మగ చూస్తుంది, ఇద్దరు తోడైపోయారు ఒకరు ఒకరు.
ఇక చూడండి,
వీళ్ళు వీళ్ళిద్దరు దృష్టి
అది పచ్చిగుంది,
అవి ఎందుకు వేస్ట్ చేసుకుంటున్నావు తినకుండా? ఈ మంత్రాలు యాడ నేర్చుకున్నావమ్మా?
చేతి పళ్ళు చేసిన లాగా
ఎవరో దొక్కుతారు చూడు దాన్ని ఇప్పుడు.
చూడండి. అలా గార అలా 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 మింగబోతుంది మన ముసలమ్మ, అలా నవ్వుతుంది.
ఓ కారం బాగానే నంచుకొని తిన్నావు,
అవునమ్మా సాయితు
మంట పుట్టట్లేదా? కోపం వస్తుందా? వద్దులే కోపం దానికి.
ఈ మొత్తానికి ఏగొట్టేశారు.
బాలేవా అయింది?
బాగుంది,
కారం బాలేదా?
ఉప్పు లేదు.
ఉప్పు లేదా? నిన్నటి నుంచి ఉప్పు తక్కువైతుంది మనకు ప్రతి ఫుడ్లో.
తినండి అమ్మ చలి, తినండి.
సరే మామూలుగా లేదు, రేంజ్లో ఉంది. నువ్వు తినేస్తే వెళ్ళిపోదాం.
తినేసి వెళ్ళిపోదామమ్మా పెట్టి
మళ్ళీ బస్సు ఎక్కితే ఒక అర్ధ గంట జర్నీ అనుకుంటా, ఒక అరగంట పట్టుద్దిగా ఆ ఊరికి.
గంట కూడా అయిపోతుంది.
చలి ఎప్పుడు తగ్గుద్ది?
నీకు పెళ్ళైనప్పుడు తెలుస్తుంది.
చలి ఎప్పుడు తగ్గుద్ది అంటే పదకొండు గంటలకు తగ్గుద్ది అని చెప్పాలి.
కాదు.
ఇంక పోతున్నా నేను, తింటున్నా, తినేసే ఇంకా.